చాలామంది ఒక మాట మాట్లాడతారండి అదేంటంటే ఏమండి సాక్షి పత్రిక జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా రాస్తే ఈనాడు పత్రిక చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా రాస్తుందండి ఇట్లాంటివి కొన్ని కొంతమంది మాట్లాడతారు అది కంప్లీట్లీ ఏమనాలి దానికి కాంటెక్స్ట్ లేదు దానికి ఏమాత్రం సబ్స్టెన్స్ లేదు అందులో ఎందుకు ఆ మాట అంటున్నానంటే రెండింటికి ఫండమెంటల్ డిఫరెన్స్ ఏంటంటే సాక్షి అనే పత్రిక పుట్టిందే జగన్మోహన్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి సొంత జేబులో నుంచి డబ్బులు తీశాడు ఆ డబ్బులు అక్రమ డబ్బులా సక్రమ డబ్బులా అనేది పక్కన పెట్టండి ఆయన జేబులోంచి డబ్బులు తీసి ఒకటి సంస్థ పెట్టుకున్నాడు సాక్షి అనే పత్రిక పెట్టుకున్నాడు ఆ సాక్షి పత్రిక సాక్షి ఛానల్ అనేది ఆయన సొంత ప్రయోజనాల కోసం మాత్రమే నడుస్తాయి ఎందుకంటే ఆయన డబ్బులతో పెట్టుకున్నాడు అది అందులో ఏమి రెండో మాట లేదు ఇట్స్ ఏ ఫ్యాక్ట్ సాక్షి పత్రిక జగన్ కాకుండా వేరే పర్పస్ ఏమన్నా ఉందా సాక్షి పత్రిక ద్వారా డబ్బులు సంపాదించాలి అని ఏమన్నా ఉందా లేదు సాక్షి పత్రిక కావాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే దానికి డబ్బులు ఇస్తాడు ప్రభుత్వ డబ్బులు అంతేగాని డబ్బులు సంపాదించడము పెద్దగా పెరగడము దానికంటూ ఒక ఆబ్జెక్టివ్స్ ఏమ్స్ ఏమి ఉండవు దాని యొక్క ఆబ్జెక్టివ్ ఏమో ఒకటే అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పొలిటికల్ పవర్ని కాపాడటము పొలిటికల్ పవర్ని క్యాప్చర్ చేసే విధంగా సహకరించటము ఆయనకి ఎవరైతే అడ్డొస్తున్నారో ఆ రాజకీయ ప్రత్యర్థుల మీద ఎవ్రీ డే ట్వంటీ ఫోర్ బై సెవెన్ బురద చల్లడము ఇదే తన పర్పస్ ఈనాడు పత్రిక తీసుకోండి ఈనాడు పత్రిక అనేది ఈ సాక్షి పత్రిక ముందు జగన్మోహన్ రెడ్డికి ముందు వైఎస్ రాజశేఖర రెడ్డికి ముందు తెలుగుదేశం పార్టీకి ముందు ఉన్నది ఈ విషయం చాలామందికి గమనంలో కూడా ఉండదు అదే తెలుగుదేశం పార్టీతో పాటుగా పుట్టిందేమో ఈనాడు అన్నట్టుగా మాట్లాడుకుంటారు అది తెలుగుదేశం పార్టీ ముందు నుంచే ఉన్నది నంబర్ వన్ నెంబర్ టూ ఆ పత్రిక ఈజ్ ఓన్డ్ బై రామోజీరావు గారు ఇట్ ఇస్ నాట్ ఓన్డ్ బై చంద్రబాబు నాయుడు గారు అది చాలా ఇంపార్టెంట్ డిఫరెన్స్ ఎందుకు ఆ మాట చెప్తున్నాను ఇంపార్టెంట్ డిఫరెన్స్ అని ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఏది కావాలంటే అది ఈనాడు చేయదు ఈనాడు పత్రిక ఈనాడు కోసమే ఉంటుంది ఈనాడు పత్రిక అనేది ఆ పత్రిక ఆ పత్రిక చదివే సబ్స్క్రైబర్స్ వాళ్ళ కోసమే ఉంటుంది ఎందుకంటే ఆ పత్రిక సర్వైవ్ కావాలి ప్రాస్పర్ కావాలి అంటే ఆ చందాదారులు చదివేటువంటి పాఠకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అన్నదాండలు కావాలి వాళ్ళ ఆశీస్సులు కావాలి అందుకోసం రామోజీరావు పనిచేస్తాడు అది మెయిన్ పర్పస్ అతనికి ఇన్సిడెంటల్గా తెలుగుదేశానికి సపోర్ట్గా మాట్లాడవచ్చు వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడవచ్చు అంతేగాని దాని పర్పస్ చంద్రబాబు నాయుడికి సర్వ్ చేయడం కాదు లేదంటే తెలుగుదేశం పార్టీకి సర్వ్ చేయడం కాదు వాళ్ళు కావాలంటే చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీని తీవ్రంగా విమర్శించగలరు బికాజ్ ఇట్స్ నాట్ ఓన్ బై చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు కెనాట్ డిక్టేట్ టర్మ్స్ టు ఈనాడు అండ్ రామోజీరావు గారు ఇది ఫండమెంటల్ డిఫరెన్స్ అండి ఈనాడుకి ఇష్టమైతే తెలుగుదేశం పార్టీని సమర్థిస్తుంది యాక్చువల్గా వాడు చేస్తున్న పని ఏంటి తెలుగుదేశం పార్టీని సమర్థించడం కంటే కూడా ఎక్కువ వైసీపీని వ్యతిరేకించడం అండి అది గమనించాల్సిన విషయం ఇక్కడ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టూ ఇయర్స్ ప్రభుత్వం మీద కానివ్వండి జగన్మోహన్ రెడ్డి గారు మీద కానివ్వండి పెద్దగా వ్యతిరేక వార్తలు లేవు ఇవాళ మర్చిపోయి ఉండవచ్చు చాలామంది ఇవాళ తీవ్రంగా టార్గెట్ చేసి క్రిటిసైజ్ చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఇవాళ మీకు అనిపించవచ్చు ఎన్నికల సందర్భంలో కానీ మొదటి టూ ఇయర్స్ చేయాలి ఆ పని వేరే సాక్షి పత్రిక అట్లా కాదండి సాక్షి పత్రిక పుట్టినటి నుంచి ఈనాటి వరకు ఎవ్రీడే ఇదిగో ఇటువంటి పిచ్చి వార్తలు అడ్డగోలు వార్తలు రియల్ ఎల్లో మీడియా ఎల్లో మీడియా దానికి అర్థం ఇంగ్లీష్లో ఎటువంటి ఆధారాలు లేకుండా పిచ్చి పిచ్చి రాతలు రాయడం ఆ ఒరిజినల్ ఎల్లో ఇదండి సాక్షి ఆ ఎల్లో కలర్ ఇంకా మార్చుకోవాలా వీళ్ళు సాక్షి వాళ్ళు ఇప్పుడు ఈ వార్త ఇంకొక పాయింట్ నేను చెప్పదలుచుకుంది దీనికి సంబంధించి ఏంటంటే ఎన్నికల సంఘం వాళ్ళు ఏం చేస్తున్నారు ఇట్లాంటి వార్తలు వస్తే వీళ్ళు నేరుగా ఎన్నికల సమయంలో ఎటువంటి ఆధారాలు లేకుండా డ్రగ్స్ కుతంత్రం అంతా పచ్చ నేతలదే అని వాళ్ళ సొంత మీడియాలో ఇది గమనించాల్సింది సరే మిగతా మీడియాలో ఏది రాసుకున్నా కూడా ఆంధ్రప్రభ టీవీ నైను ఇట్లాంటివి ఉన్నాయండి ఇవన్నీ కూడా దేట్ డైరెక్ట్లీ ఓన్డ్ బై జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉండొచ్చు టీవీ నైన్ అనేది మెగా వాళ్ళది కావచ్చు ఆంధ్రప్రభా అనే వాళ్ళు మరి వారికి జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు బాగా దగ్గర ఉండొచ్చు కానీ నాట్ ఓన్డ్ బై జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఎంతో కొంత ఇండిపెండెన్స్ ఎంతో కొంత అటానమీ ఉంటుంది వాళ్ళకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదన్నా రాసుకుంటే వాళ్ళే బాధ్యులు దానికి ఇక్కడ అట్లా కాదు ఇది నేరుగా దీని యొక్క ఓనర్ జగన్మోహన్ రెడ్డి ఈ పత్రికలో మత్తు బంధం బహిర్గతం డ్రగ్స్ కుతంత్రం అంతా పచ్చనేతలదే అని చెప్పి ఇక్కడ చంద్రబాబు నాయుడు మధ్యలో ఎవరిదో తెలియదు మరి బొమ్మ ఇటువైపు ఏమో భరత్ బొమ్మ వేసి ఇష్టారాజ్యంగా ఇట్లా రాస్తే ఎన్నికల సంఘం వాళ్ళు చూస్తూ ఎట్లా ఊరుకుంటున్నారు అనేది నాకు ఇంకొకటి అర్థం కాని విషయం అండి ఎన్నికల సంఘం కొరడా జుడిపించకపోతే ఇట్లాంటి అరాజకాల ఇంకా ఎక్కువ అవుతాయి ఈ రాతలు ఈ రాతలు చదవలేక జనం చచ్చిపోతున్నారు ఈ తప్పనిసరి పరిస్థితుల్లో జనానికి చెప్పాలి కాబట్టి చూడటమే కానీ సాక్షి అనే పత్రికని మామూలుగా సాక్షి అనే పత్రికను చదివితే మైండ్ కాలుష్యం అయిపోతుందండి కంప్లీట్గా కరెక్ట్ అయిపోతుంది ఆ స్థాయిలో వీళ్ళు ఈ చిత్ర రాస్తారు